ఆ కుటుంబానికి 4 దశాబ్దాల రాజకీయ అనుభవం ఉంది. ఇప్పటికీ బలమైన వర్గం ఉంది. ఆ తండ్రి కొడుకులంటే ప్రత్యర్థులకు ఏదో తెలియని భయం, వారంటే రాజకీయ పార్టీలకు గౌరవం. ఆ జిల్లా కేంద్రంలో ఇప్పటికీ కొన్ని అంశాలపై వారు చెప్పిందే శాసనం. ఆ ఇంటి పెద్దాయనే ఉమ్మడి కడప జిల్లాలో నాడు నేడు తనదైన శైలిలో రాజకీయాలు చేస్తున్న రాయచోటి రాయుడు. రాయచోటిలో పాత నాయకులు ఎందరున్నా, కొత్త నాయకులు ఎంతమంది పుట్టుకొచ్చినా వారి బ్రాండ్ వారిదే. అంతా బాగానే ఉంది. కానీ రాయుడు కుటుంబం రాజకీయ భవిష్యత్ ఏంటి?
నాయకుడంటే ఓడినా గెలిచినా తన వర్గాన్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ ప్రత్యర్థుల్ని ఎదుర్కొంటూ వచ్చేవాడు. పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఎప్పుడూ తన వారి కోసం ప్రజల కోసం సేవ చేసే ఒక వ్యవస్థే నాయకుడంటే. అయితే ప్రస్తుత రాజకీయాల్లో అర్థాలు మారిపోయాయి. ఈ క్రమంలో రాజంపేట పార్లమెంటు రాజకీయాల్లో ఇంకా చెప్పాలంటే రాయచోటి నియోజకవర్గంలోని సుగవాసి పాలకొండ రాయుడి రాజకీయం చాలా ప్రత్యేకమైందిగా చెబుతారు. దాదాపుగా 45 ఏళ్ల రాజకీయ చరిత్ర ఆయనది. టీడీపీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు 40 ఏళ్లకు పైగా ఆ పార్టీలోనే కొనసాగుతున్నారు. ఆయన కుమారులు బాలసుబ్రహ్మణ్యం, ప్రసాద్ బాబు కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో టీడీపీలోనే కొనసాగుతున్నారు. అయితే 15 ఏళ్లుగా పదవులకు దూరంగా ఉన్న రాయుడు కుటుంబం రాజకీయ భవిష్యత్తు ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. 1978లో జనతా పార్టీ అభ్యర్థిగా కడప జిల్లా రాయచోటి నుండి పాలకొండ రాయుడు గెలుపొందారు. 1983లో రెండోసారి రాయచోటి నుంచే స్వతంత్ర అభ్యర్థిగా గెలిచారు. టీడీపీ నుంచి 1984లో రాజంపేట ఎంపీగా విజయం సాధించారు. 1999, 2004 ఎన్నికల్లో రాయచోటి నుంచి టీడీపీ అభ్యర్థిగా విజయం సాధించారు. 2009 వరకు వారి హవా చాలా విస్తృతంగా కొనసాగింది. కాలక్రమంలో పాలకొండ రాయుడు ఆరోగ్యరీత్యా, వయసు రీత్యా రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. కాకపోతే ఆ కుటుంబానికి ఇప్పటికీ నియోజకవర్గంలో బలమైన వర్గం ఉండడం విశేషం. ఆ కుటుంబం నుంచి ఇండిపెండెంట్ గా ఎవరు నిలబడినా 25,000 పైచిలుకు ఓట్లొస్తాయని చెబుతారు. అలాంటి రాయుడుకు ఆయన కుమారులకు గత 15 ఏళ్లుగా రాజకీయం కలిసి రాలేదట. ప్రస్తుతం వారి భవితవ్యం ప్రశ్నార్థకంగా మారిందట. రాయచోటిలో టీడీపీకి కష్టం వచ్చిన ప్రతిసారి పాలకొండరాయుడు కుటుంబం అండగా నిలబడుతూ వస్తోంది. అయినప్పటికీ పాలకొండరాయుడిని వరించిన అదృష్టం ఆయన కుమారులను వరించడం లేదట. పాలకొండరాయుడు కుమారుడు బాలసుబ్రహ్మణ్యం గతంలో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గా పనిచేశారు. గతంలో రాయచోటి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి పార్లమెంటు అభ్యర్థిగా ప్రకటించబడి ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో రాజంపేట అసెంబ్లీ అభ్యర్థిగా బరిలో నిలిచి రెండోసారి ఓటమి చవిచూశారు. కన్నుని చావుకు సవాలక్ష కారణాలన్నట్లు ఉమ్మడి జిల్లాలో గెలిచే మొట్టమొదటి టీడీపీ సీటు రాజంపేట అనే టాక్ ఉండేది. అయితే రాజంపేటలో బహునాయకత్వం, వెన్నుపోటు రాజకీయాలు, ఓటర్లకు సరిగా డబ్బు పంచకపోవడం వంటి అనేక కారణాలతో బాలసుబ్రహ్మణ్యం ఓడిపోయారని అంటారు. ఇక పద్ధతి ప్రకారం ఓడిన అభ్యర్థిని నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమిస్తూ వస్తున్నారు చంద్రబాబు. ఎందుకోగాని రాజంపేటలో మాత్రం ఆ ప్రయత్నం జరగలేదు. దీంతో బాలసుబ్రహ్మణ్యం పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. రాజంపేట ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పినా అసెంబ్లీ సీటు ఇచ్చింది అధిష్టానం. చంద్రబాబు సూచన మేరకు పోటీ చేసి ఓడిపోయిన బాలసుబ్రహ్మణ్యానికి ఇన్ఛార్జి పదవి ఇవ్వాలని ఆయన వర్గం బలంగా ప్రయత్నిస్తోంది. అయితే నియోజకవర్గ ఇన్ఛార్జి పదవి కోసం పార్టీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు జగన్మోహన్ రాజు, మేడా మల్లికార్జున్ రెడ్డి ప్రయత్నిస్తున్నట్టు ప్రచారంలో ఉంది. తన కుమారుడికి ఎంపీ టికెట్ ఇవ్వలేకపోయినా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి బరిలోకి దింపిన అధిష్టానం సూచనల మేరకే పాలకొండరాయుడు ఆయన కుటుంబం పార్టీ కోసం పనిచేసిందనే వాదనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో రాజంపేటతో పాటు రాయచోటిలో కూడా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గెలుపునకు రాయుడు వర్గం సీరియస్ గా పనిచేసిందని చెబుతారు. ఇక పాలకొండరాయుడు రెండో కుమారుడైన ప్రసాద్ బాబుకు యూత్లో మంచి క్రేజ్ ఉంది. గ్రామస్థాయి క్యాడర్ నుండి పట్టణ స్థాయి వరకు పట్టుంది. అందరినీ కలుపుకునే స్వభావి అని పేరుంది. రాజంపేటలో తన అన్న గెలుపు కోసం కృషి చేస్తూనే నియోజకవర్గ టీడీపీ నేతలను సమన్వయపరిచి రాంప్రసాద్ రెడ్డి గెలుపు కోసం కూడా గట్టిగానే ప్రయత్నం చేశారని పార్టీ శ్రేణులు చెబుతున్నాయి. అయినప్పటికీ రాయచోటిలో సక్సెస్ సాధించిన రాయుడు కుటుంబం రాజంపేటలో విఫలమవడం ఆ ఫ్యామిలీపై తీవ్ర ప్రభావం చూపుతోందంటున్నారు. ఇప్పుడు రాయుడు పరిస్థితి అటుంచితే ఆయన కుమారులైన బాలసుబ్రహ్మణ్యం, ప్రసాద్ బాబుల భవిష్యత్తు ఏంటనే విషయంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఎన్నికలు ముగిసే ఇన్ఛార్జి పదవితో పాటు నామినేటెడ్ పదవులు ఊరిస్తున్నాయి. ఈ క్రమంలో అధిష్టానం నుంచి వీరికి ఏ ప్రాధాన్యత లభిస్తుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. మొన్న జరిగిన ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు ప్రసాద్ బాబును దగ్గరకు తీసుకుని రాయచోటిలో టీడీపీని గెలిపించాలని, అందుకు మంచి భవిష్యత్తు కల్పిస్తానని హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. అయితే ఏ రకమైన పదవి ఇస్తారు అన్నది ఆసక్తికరంగా మారింది. ఇక పదవి ఏదైనా సుబ్రహ్మణ్యానికి ఇస్తారా, లేక అన్నింటినీ భరిస్తూ పార్టీ కోసం కృషి చేస్తున్న ప్రసాద్ బాబును లోకేష్ టీంతో జత చేసి ప్రత్యేక ప్రాధాన్యతనిస్తారా, అదీకాక మరికొంతకాలం ఎదురు చూపులతోనే కాలం గడిపేస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది.